హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ వ్లాగ్ అన్న నాది ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. పొద్దున్నే ఈరోజు మార్నింగ్ వాకింగ్కి వచ్చాం. ఇది నా ఫస్ట్ వీడియో. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ ఎంత బాగున్నాయో ఈ సపోటా చెట్లు అన్నమాట. అదో వాళ్ళే మా ఫ్రెండ్స్ అన్నమా, నాకన్నా ముందు వెళ్ళిపోతున్నారు. చూడండి మా ఊరి చెరువు అది. సో చెరువు. ఏయ్ సైట్లు అన్నమాట. హేరా ఫ్రె ఇది చూసారా ఫ్రెండ్స్, కింద నుంచి పైదాకా ఎలా ఉన్నాడు ఈడు. ఇలా పొద్దున్నే ఒంట్లో ఉన్న కొవ్వు అంతా కర్ర తీసుకుంటా కొత్తాడు. ఎక్కడికన్నా హోటల్ దగ్గరికి వెళ్తే మాత్రం పీతలా తినేస్తాడు. కుండ బిర్యానీ ఎత్తా అలా తినేస్తాడు వీడు. పొద్దున్నే వచ్చి ఇక్కడ కర్ర తీస్తాడు. వేరే ఎవరో వస్తున్నారు జాగింగ్కి,
గంట కప్పలా ఉన్నాడు చూడడానికి.
అలాగే చాలా కష్టపడుతున్నారు. కుర్రవాళ్ళు అలాగే కష్టపడుతున్నారు. ఇక్కడ ఎవడో ఉన్నాడు, వీడెవడో తెలిసిన వాళ్ళ ఉన్నాడా. ఏ సాయి, ఏ మా ఒకసారి హాయ్ చెప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా డైలీ ఇలాగే కష్టపడతాడా. ఇది ఒక ఇది ఏ చేస్తున్నాడా
ఏంటిది యూట్యూబ్?
ఏంటిది, ఏంటమ్మా సాయి ఇది వాటర్ బాటిలా? ఎందుకు ఇలా కష్టపడుతున్నావు డైలీనే?
ఫిట్నెస్ కోసం,
దీనికి
health health maintenance and body fitness.
చూసారు ఫ్రెండ్స్, మా వాడు హెల్త్ కోసం ఎంత కేర్ తీసుకుంటున్నాడు. మీరు కూడా ట్రై డైలీ ఏదో ఒకటి చేయండి మరి. ఫ్రెండ్స్, ఫైనల్లీ వాకింగ్ అయితే అయిపోయింది. ఇక మా వాళ్ళు ఇప్పుడు నడిచి నడిచి కాలేజ్ చేతిలో పడేసారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
Bye bye. చూసారు ఫ్రెండ్స్, ఇలాగే కష్టపడతాడు మావాడు డైలీ. ఇక చివరి ఎవరో ఇద్దరు ఇద్దరు కుర్రోళ్ళు చేస్తున్నారు. చాలా అలాగే పాపం మాకులాగే కష్టపడుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఫ్రెండ్ అయితే వాకింగ్ పూర్తి చేసుకుని ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఈ చక్కటి వాతావరణంలో పచ్చని పంట పొలాల్లో తనైతే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. నైట్లో ఏమో బిర్యానీ, పొద్దున్నే ఎక్సర్సైజ్లో.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ వాకింగ్ అయితే ముగించుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.